బాపట్ల జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా మేరుగు నాగార్జున బాధ్యతలు స్వీకరించారు. వైఎస్ఆర్ పార్టీ ప్రజలకు అండగా ఉంటుందన్నారు. ప్రతి కార్యకర్తకు భరోసా కల్పిస్తామని తెలిపారు. సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసిన చంద్రబాబుకు కనువిప్పు కాలేదని నాగార్జున అన్నారు.
ప్రతి కార్యకర్తకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉండబోతుంది అనే ఒక గొప్ప ఆలోచనతోనే మేము ముందుకు వచ్చాం. రాబోయే రోజుల్లో మా నాయకులు అందరితో కూర్చుని మనం మాట్లాడతాం. పండగ వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరి ఆలోచనల ప్రకారం, మీ అందరి ఆశీస్సులతో ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్ని విషయాల్లో ముందుకెళ్తా సిద్ధంగా ఉంటాం. పర్టికులర్గా బాపట్ల నియోజకవర్గానికి సంబంధించి కానీ, వేమూరు నియోజకవర్గానికి సంబంధించి కానీ, రేపల్లి నియోజకవర్గానికి సంబంధించి కానీ, అట్లాగే చీరాల మరి పర్చూరు కానీ, లేకపోతే సంతనూతలపాడు కానీ, అద్దంకి కానీ ప్రతి నాయకుడిని కలుపుకొని ముందుకెళ్తానని తెలియపరుస్తూ ఈ యొక్క గొప్ప కార్యక్రమం రాబోయే రోజుల్లో జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు, కార్యకర్తకు అండగా ఉంటానికి సిద్ధంగా ఉంటుంది. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ ఈ ప్రాంతంలో చేస్తున్న అఘాయిత్యాల మీద ఉద్యమం చేయటానికి ఏమాత్రమూ వెనుకాడదని కూడా మీ ద్వారా తెలుసు.